చిన్నప్పుడు నాయన భుజాల మీద ఎక్కి తిరిగేది. బడికి డాడీ సైకిల్ మీదనో స్కూటర్ మీదనో పోయేది. పెద్దగా అయినాక డాడీని గుసబెట్టుకొని మనం బైక్ నడుపుతుంటే ఆ మురిపెమే అలాగుంటది. కొత్త కారు కొంటే అమ్మ నాయనల్ని గుసబెట్టుకొని పోయినామా అంటే పెద్ద మనుషులకు మస్తు సంబురం అనిపిస్తుంది. ఇవాళ రేపు బైకు కారు మీద తీసుకుపోవడు మామూలే, కానీ అస్సలు కిక్ అంటే హీగో గిది.
என் தாத்தா, பாட்டி, அம்மா டுவெண்ட்டி நைன் ரோல உட்காந்துருக்காங்க. இன்னைக்கு நான் தான் உங்க கேப்டன், உங்களுக்கு தெரியாது.
వరెవ్వా, విమానం ప్యాసింజర్ సీట్ల అమ్మ, అమ్మమ్మ, తాత, పైలట్ సీట్ల కొడుకు. నేను నడిపే విమానంలోనే నా ఇంటోళ్ళని తీసుకుపోతున్నా అని మురుసుకుంటా చెప్తున్నాడు. మద్రాస్కెళ్ళి కోయంబత్తూర్ పోయే విమానంలా మా ఓళ్ళతోని ప్రయాణం చేస్తున్నందుకు మస్తు సంబురం అనిపిస్తుందని గిట్ల సాటింపేసిండు పైలట్. చిన్నప్పుడు మా తాత నన్ను స్కూటర్ మీద తిప్పిండు, ఇయాల నేను గాలి మోటార్ ఎక్కిచ్చినా అని చెప్పంగానే అమ్మ కండ్లల్లా నీళ్లు తిరిగినాయి.
Thank you, thank you. All of you can just say hi to him, he's right there.
విమానం పైలట్ అంటే దినం వందల మంది ప్యాసింజర్లను తీసుకొని పోతుంటాడు. అందులో ఇంటోళ్ళు కూసున్నారంటే మామూలుగా ఖుషి గారు మళ్ళా. ఫ్యామిలీతోని విమానం ఎక్కాలని ప్రతి పైలట్ కల. ఇయాల నా కల నిజమైందని వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే చూసినోళ్ళంతా సప్పట్లే సప్పట్లు.